మహాదేవుడును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆయా దేశాల్లో రాష్ట్రాల్లో ఉంటున్నటువంటి ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న సహోదరి సహోదరులకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 19-20 వచనాలు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆమేన్, హల్లెలూయా. కష్టకాలమందు వారిని ఆపదలో నుండి వారిని విడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. చూడండి, కష్టం వచ్చినప్పుడు మొరపెట్టిన వెంటనే దేవుడు వారికి ఉత్తరం ఇచ్చి కాపాడాడు. ఇజ్రాయెల్ ప్రజలందరినీ కష్టాల్లో, శ్రమల్లో, బాధలో ఉన్నప్పుడు మరి ఇజ్రాయెల్ ప్రజలు అనేటువంటి వారు అందరూ మొరపెట్టుకుంటుండగా కష్టకాలంలో నుంచి వారిని విడిపించాడు. ఈరోజు మన ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా ఏ కష్టమైనా, ఏ శ్రమ అయినా, బాధ అయినా, ఇబ్బంది అయినా, ఇరుకైనా మీరు చెప్పలేకపోవచ్చు, చెప్పుకోలేకపోవచ్చు, స్థితిలో ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవాకు మీరు మొర్రపెట్టండి, దేవునికి మీరు మొర్రపెట్టండి, రహస్యమందు ఉన్న దేవునికి మొర్రపెట్టుకోండి. మీ కష్టకాలమందు ఈరోజు దేవుడు అంటున్నాడు, మీకు విడుదల ఇస్తానంటున్నాడు, మిమ్మల్ని తప్పిస్తానంటున్నాడు, మిమ్మల్ని రక్షిస్తానంటున్నాడు. వారు కష్టకాలం నుంచి విడుదల ఇచ్చి సహాయం చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈ సహాయము, ఈ గొప్ప మరి మాట, కష్టకాలంలో అందరూ దూరం పారిపోతారు, కానీ దేవుడు పారిపోయేటువంటి వాడు కాదు, పారిపోడైన పారిపోయేటువంటి దేవుడు కాదు. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. కష్టకాలమందు ఏం చేస్తారు? యెహోవాకు మొరపెట్టారు కదా, వారిని దేవుడు విడిపించాడు. వదిలిపెట్టాడండి, విడిపించాడు. కష్టకాలమందు నువ్వు వెళ్ళి ఎవరినైనా అడిగినావనుకో, ఏమన్నా నాకు ఈ కష్టం ఉందాయా సహాయం చేయంటే వారు ఏం చేస్తారు? దూరం పారిపోతారు, సహాయం చేయరు, ఓదార్చరు కదా. అలాంటి లోకంలో ఉన్నటువంటి మనము దేవుణ్ణి ఆశ్రయించాలని కోరుకుంటూ ఉన్నాను. రెండవదిగా మనం చూస్తే 25 వచనంలో ఆయన తన వాక్యను పంపి వారికి బాగు చేశాను. వాక్యను పంపించినటువంటి దేవుడు పరలోకము నుంచి దాని వాగ్దానం, వాక్యను పంపించి దాన్ని వారిని బాగు చేసినట్టుగా మనం చూస్తాం. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించాను కదా, అంతే కదండి, వారిని విడిపించాడు.
వారు పడినటువంటి గుంటలో నుంచి వారిని విడిపించి బయటికి తీసుకొచ్చాడు కదా. ఎంత గొప్ప కార్యాలు చేసేవాడండి దేవాది దేవుడు అండి, మన దేవుడు అండి, ఆలకించే దేవుడు. అంటే నువ్వు ఇక్కడ ప్రార్థిస్తుండగా మొర్రపెట్టగా ఆలకించి దేవుడు కార్యాలు చేస్తున్నాడు కదా. నువ్వు ప్రార్థిస్తే చాలు, నువ్వు దేవునికి మొర్ర పెడితే చాలు, దేవుని మరి మహాకృప మనకు ఆవరించి మనకు సాయం చేస్తుంది. ఆయన వాక్కు మన దగ్గరకు వచ్చి మనల్ని బాగు చేస్తుందని దేవుడు సెలవిస్తున్నాడు కదా. కాబట్టి మనం ఈ విషయంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి అయిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. తండ్రి, ప్రతి కుటుంబంలో ప్రతి శోధన యేసు నామములో బంధించబడాలి, ప్రతి కాడి విరగొట్టబడాలి, అంధకార శక్తులని కాలిపోవాలి, చీకటి శక్తులని కాలిపోవాలి. ఇదిగో ప్రభా, నీ కృప, నీ సన్నిధి, నీ తోడు నీడ, నీ కాపుదల యేసు నామంలో వచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారికి సంవత్సర దయా కిరీటమునిచ్చి దీవించి ప్రభు ఆశీర్వదించండి. నీ కృప, నీ కృప ఆదరణ దయచేయండి. గర్భాలు లేని వారికి గర్భాలు తెరవండి నాయన. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. గొప్ప కార్యాలు చేయడానికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి, ఇంకా ఎవరెవరైతే ఏ ఏ ఇబ్బందుల్లో ఉంటున్నారో వారికి సహాయం చేయండి. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి ప్రజలు పరిపాలించేటువంటి జ్ఞానోదయంను వారికి అనుగ్రహించండి. పరిశుద్ధాత్ముడ మీ సహాయం చేయండి. యెరూషలేము ఒక పట్టణము కొరకు, రాష్ట్రము కొరకు ప్రార్థిస్తుండగా నీ కృప, నీ ఆదరణ, నీ శక్తిని, సంఘక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం తండ్రిని. మరి అనేక మంది నైనా తండ్రి రైతుల పట్ల ప్రార్థన చేస్తున్నాం. కుంటివారు, గుడ్డివారు, ఊచకాలు చేతుల వారు, అంగహీనులు అనేక మంది ఉన్నారు. వారందరికీ మీ సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నీ దాసులు దాసురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి పట్ల మీరు గొప్ప కృప ఆదరణ దయచేసి మహిమను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Amen.